పరిచర్య వెతుకురా, పరిచర్య చేయిపోరా, సేవ చేయిపోరా. ఏంది ప్రభువా చేసేది? ఓకే, నువ్వు అప్పచెప్పిన కర్తవ్యం నెరవేర్చాలి. నెరవేర్చాలంటే ఆ సామర్థ్యం ఎవరివ్వాలి? అది నీ దగ్గరే ఉంది. ఎప్పటికప్పుడు నీ ప్రభావంతో నన్ను నింపితేనే కదయ్యా లేఖనము నెరవేరి. ఆ యేసయ్య ఏం చేశాడు? ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అనేకులను స్వస్థపరచుచుండెను. ఆయన కొండెక్కాడు, నీ ప్రభావంతో నింపబడ్డాడు, కొండ దిగాడు, ఆ ప్రభావాన్ని ప్రజలకు పంచాడు. ఆయన రోజు కొండెక్కాడు, నేనేమో వారానికి ఒకసారి కూడా ఎక్కలేకపోతున్నాను. సరిగ్గా వారానికి ఒకసారి కూడా నీ సన్నిధిని అనుభవించలేకపోతున్నాను. నేను ప్రభావం కోల్పోయి ఈ కాబోతులాగా మారి జనాల్ని ఉద్ధరించాలని ట్రై చేస్తున్నాను. ఈ కాబోతు జనాల్ని ఏం ఉద్ధరిస్తుంది ప్రభువా? ప్రభావం లేనివాడు, నీ సన్నిధిని అనుభవించని వాడు, నీ ప్రభావం పొందుకోనివాడు, నీ శక్తితో నింపబడని వాడు ప్రజల్ని ఏం ఉద్ధరిస్తాడయా? ప్రజలకు ఎలా ఉపయోగపడతాడయ్యా? ఎలా ఉపయోగపడుతుందయ్యా? కాదు ప్రభువా, ఒట్టిదే ప్రభువా, ప్రజలు మోసపోవటం తప్ప ఏముండదు ప్రభువా. అమాయకంగా ప్రజలు ఏదో ఉందని మోసపోవటం తప్ప ఏమి ఉండదు ప్రభువా. ఈ కాబోదు తప్ప ఏముండదయ్యా. అట్లా కాదయ్యా, అట్లా కాదు, అట్లా కాదు. మోషే నిలిచినట్టు నీ సన్నిధిని నిలవాలి పర్వతం మీద. యేసు నిలిచినట్టు నిలవాలి, పౌలు నిలిచినట్టు నిలవాలి, కేఫా నిలిచినట్టు నిలవాలి.